ఈ రోజుకి కరెక్ట్గా వన్ మంత్ నుంచి మీరు ఇవన్నీ ఏదో మీ మీడియాలో ఎపిసోడ్స్ ఎపిసోడ్స్వాడ ఎపిసోడ్స్ చూస్తూనే వస్తున్నారు ఈ రోజుకి కరెక్ట్గా థర్టీ డేస్ అయింది మీకు నేను ఇదివరకు ముందే చెప్పాను టూ ఇయర్స్ నుంచి శ్రీని గారికి ఆమె ఇంటి నుంచి గెంటేసినప్పటి నుంచి శ్రీనివాస్ గారు బయట ఉన్నప్పుడు శ్రీనివాస్ గారికి నేను దప్పదపాలుగా ఈ ఈ హౌస్ ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉన్నానో ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక టూ క్రోర్స్ వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది అప్పు అంటే నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి ఏమి డబ్బులు ఇవ్వలేదు ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి మళ్ళీ శ్రీన్ గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి వీళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది కానీ ఒక వన్ మంత్ బ్యాక్ ఈ టూ ఇయర్స్లో ఎప్పుడూ లేని వన్ మంత్ బ్యాక్ వాణి వచ్చి తన ఒక వంద మంది మనుషులతో వచ్చి పాస్ చేసి ఇళ్ళది వెరగ డోర్స్ వెరగొట్టి గోడలు పగలగొట్టి ట్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆకుపై చేసుకోవడానికి ట్రై చేసింది ట్రై చేసి కోర్టు కూడా ఆశ్రయించింది నేను కోర్టు ఎప్పుడు కూడా గౌరవిస్తాను నేను కోర్టుకి నేను ఎప్పుడు ఇన్వెస్ట్ కాదు ఇది కూడా ఆకుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీన్ గారిని నేను కలిసి శ్రీన్ గారు ఇంకేం పరిస్థితి ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే అలాగా మీకోసం కదా మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను ఏంటి పరిస్థితి అంటే నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు నాకు ఎప్పుడు ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మంచిది నేను కాదు ఈ హౌస్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆరో తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సో మీ పత్రికా ముఖంగా నేను ఏం చెప్తున్నానంటే ఈ ప్రా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది లీగల్గా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది సో ఈ ప్రాపర్టీకి వాణి కానీ దానికి సంబంధించిన వ్యక్తులు కానీ అనుచరులు కానీ ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైట్ లేదు ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్ గా తేర్చుకోవాలి తప్పితే ఇలా డ్రెస్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి నిన్న కూడా మీరు అందరూ చూసారు నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో నిచ్చిన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు పవర్ కట్ చేశారు వాటర్ లేదు నిన్నంత పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను తప్ప పోలీసు వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నేను కాదనట్లేదు ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి ఈ ఇక్కడికి అలాంటి ఇంకా డ్రెస్ పాస్ ఇంకొకటి జరగకుండా ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా నన్ను ఇబ్బంది పట్టుకున్నా మీడియా పోలీసు వారు ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను నిన్న ఎవరు అడిగారు శ్రీన్ గారి దృష్టి పూర్వకంగా చేశారా ఏంటని దానికి సంబంధించి శ్రీన్ గారికి కాల్ రాజా ఇప్పుడు నేను మీడియా ముందు ఉన్నాను ఈ రిజిస్ట్రేషన్ ఈ పేపర్స్ కోసం వాళ్ళకి ఏదో డౌట్ ఉందంటే అడుగుతున్నారు ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు అవును అవును రాజు మీడియా వచ్చారు అర్జెంట్ అర్జెంట్ ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ ఈ ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు కదా అది ఏ విధంగా చేశారు మీరు మీరు ఏం ఆలోచించుకో పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు మీ ఇసుపూర్వకంగా చేశారా అది మీ స్వాధితం ఏంటి అనేది ఒక రెండు విషయాలు మీరు చెప్పేస్తే మీడియా వాళ్ళు కూడా డౌట్స్ క్లియర్ అయిపోతుంది ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉందో అందరూ కలిపి పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా జనాలు కూడా చెప్పడం క్లియర్ గా చెప్పారు సో ఇంతే ఇంకా నేను చెప్పవచ్చు ఏమంటే ప్రాపర్టీ నాది కాబట్టి నా ప్రాపర్టీలోకి ఎవ్వరు రావడానికి మీరు వితౌట్ మై పర్మిషన్ ప్లస్ పాసస్ ఎవరు కూడా నా ఇంట్లోపలికి రావడానికి మీ లేదని కోరుకుంటున్నాను అంటే ఏం ప్లాన్ మీకు ఏం రిజిస్ట్రేషన్ నుంచి అదే ఇప్పుడు చెప్తున్నాను కదా కోర్టుకి వెళ్ళడం వల్లే రిజిస్ట్రేషన్ చేశారు అంటే కోర్టుకి కూడా వెళ్ళి ఇంకా నా డబ్బులు కోల్పోయి నా ఇల్లు కోల్పోయి ఇంకా నడి రోడ్ మీద ఉండాలా అని ఆలోచనతోనే రిజిస్ట్రేషన్ చేస్తారని క్లియర్ గా మీ చెప్తున్నారు కదా ఇప్పుడు కోర్టుకి కెళ్లకు ఏమి చేయకుండా అంటే నేను మీకు ముందు నుంచి అదే చెప్తున్నాను నేను ఎక్స్పెక్ట్ చేసి డబ్బులు ఇవ్వలేదు చేసిన నాకైతే ఆ రోజే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండేదాన్ని ఇంక ఇది కూడా కోల్పోయి రోడ్ మీద స్థితి ఉంది కాబట్టి నేను అడగడం జరిగింది అతను డిస్కషన్ చేయడం జరిగింది దీంట్లో ఏంటి ఎవరు సాప్లికేట్ చేసింది ఎవరు ప్లాన్ చేసింది ఏమీ లేదు ప్లాన్ చేయాలంటే ఎప్పుడో ప్లాన్ చేయొచ్చు టూ ఇయర్స్ బిఫోరే ప్లాన్ చేయొచ్చు ఇప్పుడు ప్లాన్ చేయడానికి లేదు ప్లాన్ చేసింది ఎవరు ఆమె వచ్చింది ఎవరు ఆమె టూ ఇయర్స్ ముందు రాని పెట్టి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే టూ ఇయర్స్ తర్వాత ఇల్లు కనిపిస్తోంది ఇల్లు కావాలి ఇల్లు సబ్జెక్ట్ చేయాలని ఆలోచనతో వచ్చింది క్లియర్ చిన్న పిల్లలకు అడిగినా అర్థం అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు రెండు సంవత్సరాల ముందు లేనిది రెండు సంవత్సరాల ముందు భర్త మీద ప్రేమ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఇల్లు చూసి ఇల్లు కావాలి కాబట్టి ఇల్లు కూడా ఆకుపై చేయడానికి ఇంకా రాజకీయంగా అతను పతనం చేసి అతను ఊరి నుంచి వేలయ్యాల ఆలోచనతో వచ్చిన ఒక కుతంత్రం అది ఒక ప్లాన్ దాన్ని ప్లాన్ మాది ప్లాన్ కాదు ఆడియో క్లిప్ అమ్మ అని శ్రీను గారు నన్ను ఎందుకు సంబోధిస్తారు అసలు అందులోనే క్లియర్ గా ఉంది అని ఎవరు ఎవరో చేశారు ఫ్యాబ్రిక్ చేస్తారు నాకు తెలియదు అమ్మా అని పిలవాల్సిన అవసరం నాకు రాజు అని నాకు రాజు అని పిలుస్తారు నేను రాజా అని పిలుస్తాను అది మీడియా ముందు కూడా ఇంతకుముందు చెప్పాను ఆ టీవీలో ఎక్కడో నాకు ఏమని పిలుస్తారంటే చెప్పాను సో అమ్మా అని నాకు పిలవాల్సిన అవసరం లేదు అక్కడే తెలిసిపోతుంది తర్వాత ఎవరి ఫోన్ కాల్ నుంచి నేను ఎందుకు మాట్లాడతాను మాట్లాడితే నాకు నా ఫోన్ నుంచి నేనే మాట్లాడతాను శ్రీన్ గారితో ఎవరు ఫోన్ చేసి నేను ఎందుకు మాట్లాడతాను నా ఫోన్ నుంచి ఏమైనా ఫోన్ కాల్ శ్రీన్ గార్ నెంబర్ కి అది కాలం నుంచి వెళ్ళిందో ఎవరు వెళ్ళిందో నాకైతే తెలియదు ఆ తర్వాత యాక్సిడెంట్ టైంలో బంగారం ఉంది అది ఉందో నేను ఎందుకు మాట్లాడతాను అదంతా ఒక ప్లాన్ చేశారు ప్లాన్ చేసారు కాబట్టి ఇట్ టేక్స్ ట్వంటీ ఫైవ్ డేస్ టైం ఆ యాక్సిడెంట్ నుంచి ఇరవై రోజులు రోజుల టైం అది తీసుకుంది వాయిస్ రిలీజ్ చేయాలంటే యాక్సిడెంట్ రోజే కదా రిలీజ్ చేయాలి నిజంగా ఆ వాయిస్ క్లియర్ నిజంగా నిజమై ఉంటే మరి నేను ఆత్మహత్య చేసుకున్నానని చెప్పి ఆ కేసు ఎందుకు ఫైల్ అవ్వలేదు నా సూసైడ్ చేసుకోవడానికి ఆమె కాలేమని మేము ప్లాన్ చేసుకుంటే మరి నా సూసైడ్ చేసుకోవడానికి క్రేజ్ నేను వాని మీద ఎందుకు ఇంతవరకు కేసు ఎందుకు ఫైల్ చేయలేదు పోలీసులు ఎందుకు ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈస్ ట్రూ కేసు ఫైల్ అప్పాలి కదా ఆ మీద నా ఆత్మహత్య ప్రేరేపించింది ఆమె కాబట్టి నా ఆత్మహత్య కారణం ఆమె కాబట్టి ఆమె అది ప్లాన్ అది ప్లాన్ చేసి ఆడియో రెడీ చేసుకుంది అంటే అది అది కూడా ఒక బాగుంటుంది కదా ఈ టైంలో రిలీజ్ చేస్తే ఆవిడకి సింపతి మాకు ఇగ్నెస్ గా ఉంటుంది అని ప్లాన్ చేసింది అది ఫ్యాబ్రికేటెడ్ వాయిస్ బాయ్స్ అండి క్లియర్ గా ఉంది ఎవరైనా అర్థమవుతుంది అసలు చూసే

ఆ ప్రాబ్లమ్స్ ఏవనేవి మా వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ మధ్యలో ఉంటుంది మేము మ్యూచువల్ కన్సర్స్ విడిపోతాము వీడిపై మేము నేను శ్రీను గారు ప్రెసెంట్ లివింగ్ టూర్ లోనే ఉన్నాము కలిసే ఉంటాము ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే శ్రీని గారు ఎమ్మెల్సీ కార్యాలయం ఇదే కంటిన్యూ చేస్తా నేను అతనికి ఇది రెంట్కి ఇవ్వడం జరుగుతుంది వైసీపీ కార్యాలయానికి అతని కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడే కంటిన్యూ చేస్తారు ఇక్కడే కార్యక్రమాలన్నీ పార్టీ కార్యక్రమాలని ఇక్కడే జరుగుతాయి అతనికి నేను ఈ బిల్డింగ్ లీస్కి ఇవ్వడం జరుగుతుంది గ్రౌండ్ ఫ్లోర్ ఇస్తాను సో అతని కార్యక్రమాలన్నీ కింద యథావిధంగా ఇక్కడే జరుగుతాయి కార్యకర్తలు ఇక్కడికే వస్తారు యాజ్ యూజువల్ గా ప్రోగ్రామ్స్ అని ఇక్కడే జరుగుతాయి అంటే మీ ఇంట్లోనే దువారు సింగ్ గారు ఉంటారు ఇక ముందు కూడా కార్యాలయం రెంట్కి ఇస్తాను రెంట్కి ఇస్తాను బిల్డింగ్ బిల్డింగ్ కార్యాలయం కోసం ఉంటారా ఇంట్లో కూడా ఇక్కడే ఇల్లు ఇల్లు రెంట్కి ఇస్తాను కార్యాలయం రెంట్కి అతనికి ఒక ఇల్లు కట్టుకునేంత వరకు రెంట్కి ఉండాలి కదా ఇక్కడ కార్యాలయం ఫుల్ కింద కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కార్యాలయం పైనంతా హౌస్ చాలామంది డౌట్ ఉంది కోర్ట్ ఉండగా రిజిస్ట్రేషన్ ఎలా చేయించాలి అనేది చాలా మంది అడుగుతుంది సో కోర్ట్ ఆర్డర్ విషయంలో నేను చూసాం మీకు డీబీసీ సంబంధించి వాళ్ళేసిన పిటిషన్ కార్టీ మేము పంపిస్తాను సో డీబీసీలో ఎక్కడ కానీ అలాగే కోర్టు ఆనరబుల్ కోర్టు వారి ఇచ్చిన ఆర్డర్లో కానీ ఇల్లు కూడా అమ్మకూడదు అలాగే ఇంటిపైన అలాంటి అటాచ్మెంట్ కాదు సో అలాంటి అయితే ఏం లేపండి సో జనరల్ డీబీసీ ఏం చెప్తుంది ఒక భార్యకి ఆ భర్త అనే వ్యక్తి నివాసం కల్పించాలి అనేది మాత్రమే చెప్తుంది అంతేగాని ఆయన ప్రాపర్టీ అమ్మకూడదు అనేది దీని మీద అయితే లేదు వాళ్ళ ఇంజక్షన్లో కూడా రాయలేదు ఆర్డర్లోకి కూడా అలాంటిది కూడా లేదు నెక్స్ట్ ఎవరైనా సరే ఈ ప్రాపర్టీకి ఉండే మేము రేపు ఇంజక్షన్స్ చూడూ దాని ఫర్దర్గా కూడా మేము వెళ్తా ఉన్నాం ప్లస్ ఇందులో కూడా క్లియర్గా మీ దగ్గర ఉన్నది స్వార్జిత ఆస్తి అంటే మీకు ఒక లీగల్ జనరల్గా ఏంటంటే ఒక హిందూ పురుషుడు సంపాదించిన ఆస్తి అంటే భర్త సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో దానికి ఎవరికీ అధికారం ఉండదు ఈవెన్ భార్యా బిడ్డలు కూడా రైట్ ఉండదు అంటే నా సెల్ఫ్ ఎక్స్ ప్రాపర్టీ ఏదైతే ఉందో నా ఇష్టం నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు ఏదైనా చేసుకోవచ్చు సో ఎవరైనా సరే ఇక్కడ భారతదేశంలో పుట్టిన హిందూ పురుషుడు ఎవరైనా సరే తన యొక్క సెల్ఫ్ ఎక్ర్ ప్రాపర్టీ కష్టపడి సంపాదించిన ఆస్తి స్వార్చిత ఆస్తి అంటాం సో దాన్ని ఏదైతే ఉందో ఎవరికి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కేవలం భార్యా అనే అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారేంటే మెయింటెనెన్స్ మాత్రమే అడిగే రైట్ మాత్రమే ఉంటుంది సో ఇది కూడా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఆర్డర్ ఏదైతే ఉందో అది పన్నెండు తారీఖు వాయిదా ఉన్నట్టుంది దాని అవసరమైతే మెయింటెనెన్స్ కింద అంటే ఇప్పుడు నివాసం లేదు కాబట్టి దాని అవసరమైతే ఆయన కోర్టు వారి దృష్టికి ఏంటంటే నేను నాకు మెయింటెనెన్స్ లేదు కాబట్టి నేను దాని మెయింటెనెన్స్ పరంగా కొంత ఎంతో కొంత మెయింటెనెన్స్ ఇవ్వగలుగుతానని చెప్పడం జరిగింది అయితే ఏంటంటే ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం జనరల్గా ఏంటంటే ఆమె ఒక సీన్ గారు ఇచ్చిన ప్రాపర్టీ ఏదైతే ఉందో దాదాపు ఆరు కోట్ల రూపాయల ప్రాపర్టీలో ప్రజెంట్ నివసిస్తున్నారని తెలుస్తాం అంటే ఎక్కడ ఎవరికైనా ఎలాంటి నివాసము లేకుండా ఇంటి దగ్గర ఉన్న ఎవరైతే స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రమే భర్తకు సంబంధించిన ఆ ప్రాపర్టీ ఏదైతే ఉండాలి అనేది వెస్ట్ ఇండియన్ ఆర్డర్ అనేది వస్తుంది కాకపోతే ఆమె ఎకనామికల్ గా సౌండ్ ఉన్నారు ఆమె ఆల్రెడీ ఒక ఇల్లు ఇల్లుంది అంతెల్ ఎస్టాబ్లిష్ కాబట్టి దాన్ని కూడా మేము కోర్టు వారి దృష్టి నుంచి ఇప్పుడు ఏమన్నా కేసు వేసారా కోర్టులో ఎందుకు ఇంత సడన్ గా రావాల్సి లేదు రాజ్ విషయం ఏంటంటే నేను ఏమంటున్నాను అంటే ఈమె ఈ కేసు ఎప్పటి నుంచో నేను ఫారాను హైదరాబాద్ నుండి నోటీస్ కూడా పంపించాం ఇన్ఫర్మేషన్ పంపించాము కూడా పంపించాము తర్వాత వేరే చేస్తా ఉన్నాం ఇప్పుడు ఏంటంటే ఈమెకి సంబంధించిన రక్షణ ఏదైతే ఉందో ఆ విషయం కూడా మీకు చెప్తున్నాను ఏమి ప్రొడక్షన్ అయితే కావాలి ఒక హ్యూమన్ సిటిజన్ గా ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం మనకి జీవించే హక్కు అనేది మనకు ఉంది సో దాని ప్రకారం ఆమె రక్షించాలి రక్షించబడాలి రక్షించబడాలంటే ప్రైమాఫీస్ ఎవిడెన్స్ కింద ప్రైమాఫైస్ కంప్లైంట్ కింద నేను సిఐ గారిని కలవడం జరిగింది నేను నేను కంప్లైంట్ ఇచ్చాం నేను

అలాగే గతంలో ఆయన ఏదైతే తాలూకా చెక్కులు కూడా చూపించడం జరిగింది నోట్స్ అవన్నీ కూడా ఉన్నాయి సో కాబట్టి ఏంటంటే నిన్న ఆమె అంతా మీరు చూశారు తీసుకొని రావటం తర్వాత కరం కర్రలు తీసుకొని రావటం ఇవన్నీ మీరు లైవ్లో చూశారు కాబట్టి సార్ అనేది అయితే లేదు కోర్టు వారికి సంబంధించిన ఎలాంటి ఆర్డర్స్ అయితే దీనిపైన లేవు కాబట్టి అలాగే మేము గతం నుంచి ఏదైతే ప్రాపర్టీ ఆయన బాగా ఉన్నారు కాబట్టి అది అడగడం జరిగింది ఒకవేళ ఆయన ఇవ్వకపోయినా కోర్టు నుంచి అటాచ్మెంట్ తెచ్చుకుంటాం మేము అలాగే ఆ ప్రాపర్టీ రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా అంటే ఈ సైట్ సైట్కి సంబంధించి పార్వతీశ్వరం అరవై లక్షలు ఇవ్వాలి మరి మాధురికి రిజిస్ట్రేషన్ చేశారు నా డబ్బులు చేసుకుంటే క్లియర్ గా మీ ముందే కదా చెప్పారు పార్తీశం గారు బాధ్యత పార్తీశం గారు చెప్పారు కదా శ్రీని గారు కూడా ఒక డబ్బు తినేసే మనిషి కాదండి తినేసే మనిషి అయితే ఈ ముప్పై సంవత్సరాల్లో ఎన్నో వేల కోట్లు సంపాదించాల్సిన మనిషి

కొన్ని రెండు కోట్లు ఎలాగొచ్చాయండి మీకు తెలీదు అన్నయ్య మా మా ఏంటో మా ఆయన ఏంటో మాకేం ఉన్నాయో మీకు తెలియదు అది డబ్ పంపిస్తారు మాకు డబ్బులు కొదవలేదు బంగారాన్ని కొదవలేదు ఆసలకు కొద్దు అది అందరికి టెక్క ప్రజలు కూడా అందరికి తెలుసు ఆమెకు బుర్ర తక్కువైతే అది మరి నేను చెప్పలేదు డబ్బులు ఎలాగొచ్చాయి ఏం చేశాయి అంటే నేను డబ్బులు ఎలాగొచ్చాను ఆగండి నా account details అవన్నీ చూపించాల ఏంటో మరి ఒకటే మీరు అన్నట్టుగానమ్మ ఇప్పుడు ప్రాపర్టీ ఏదైతే 2 csr ఏదైతే ఉందో దఫాలగా ఇచ్చారు గాని ఒకేసారి ఇవ్వలేదు కదా సార్ ఆమ ఇచ్చుకుంటూ వస్తా ఉన్నారు ఆ సందర్భం బట్టి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ నేను ఇచ్చిన 200 కోట్లు కాదండి ఆఫర్లు రెండు కోట్లు రెండు కోట్లు కూడా తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి నాకు అశ్వార నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి నేను వ్యాపారం చేసుకున్న ఆస్తులు ఉన్నాయి నేను సంపాదించుకున్న ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ ఆస్తులు ఉన్నాయి ఆఫ్టర్ ఒక టూ క్రోర్స్ కి అసలు పాయింట్ చేయడం అంటే నా ఓకే సారీ సారీ టూ క్రోర్స్ ఆమెకి ఎక్కువ ఉండొచ్చు అంటే అది కొంచెం వాళ్ళకి నాకు తెలిసి రాఘవ్ రావు మూడు వందల రూపాయలు ఎక్కువ అంటారు అంటే మరి అందుకనే మూడు వందల రూపాయలు ఇచ్చాను అల్లుడు చెప్పుకున్నాడు అంటే వాళ్ళ బతుకు త్రీ హండ్రెడ్ రూపీస్ దగ్గర ఆగిపోయింది కాబట్టి అలాంటి ముస్టి బతుకులు కాబట్టి టూ క్రోర్స్ అనేవి ఆమెకి ఎక్కువ అవ్వచ్చు మాకైతే ఎక్కువగా కాదు టూ క్రోర్స్ అనేది నాకు చాలా లిటిల్ అమౌంట్ దానికి సంబంధించి ఏదంటే లేదా దఫాలుగా ఇవ్వడం జరిగిందండి ఒకేసారిగా తర్వాత టూ ఇయర్స్ నుంచి ఆమె ఉన్నప్పుడు అడిగినప్పుడు అలా ఇచ్చుకుంటూ రావడం జరిగింది దానికి సంబంధించి ఆయన కూడా అదే సేమ్ కూడా ఆయన నిజాయితీగా ఫార్మ్స్ నోట్స్ అవన్నీ కూడా రాయడం జరిగింది మేము ఆఫీషియల్ గా రిటర్న్స్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్ని ఫైల్ చేసుకొని యాస్ పర్ గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకొని నేను అఫీషియల్ గా రిటర్న్స్ ఫైల్ చేసుకొని ఉన్నానండి ఐ యామ్ టాక్స్ పేయర్